నా అభిమానులారా మరియు దేశ ప్రజల కాళ్లకు దండం. మనిషికి ఓపిక ఉండాలా. నాకు ఓపిక ఉన్నది. ఒక్కరితో కాదు, ఒక్క ఛానల్ కాదు, 100 ఛానళ్ళకైనా మాట్లాడతా. ఆ ఓపిక నా దగ్గర ఉంది. భగవంతుడిచ్చిన వరం. నేను మరియు నా ఫ్రెండు, మళ్ళీ చెప్తున్నా, నాకు అతను భగవంతుడిచ్చిన స్నేహితుడు. సుమారు వారం 10 రోజుల నుంచి తిరుగుతున్నాం మేము రేవంత్ రెడ్డి గారిని కలవడానికి. చివరికి వాళ్ళ అన్న దగ్గర కూడా పోయినాం, ఇలా భరత్ తిరుపతి రెడ్డి దగ్గరికి. నో చాయిస్, నిరాశతో వచ్చేసినాం. చివరికి ఇలా యూట్యూబ్ వాళ్ళకి చెప్పినా కూడా ఎవరైనా వేస్తే అతనికి అర్థమవుతుంది సీఎం గారికి అని మాట్లాడుతున్నా. నేను కష్టపడిన కష్టపడు ఏసీలా పండుడు కాదు సార్. 3 సంవత్సరాలు కాంగ్రెస్ను సీఎం మన రేవంత్ రెడ్డిని సీఎం చేయడానికి నేను కష్టపడ్డా కష్టపడు. మాజీ సీఎం కేసీఆర్ను నిద్రపోనీయలే, ఆ తాగుబోతుంది నిద్రపోనీయలే. ముఖం పట్టుకొని చెప్పిన నిన్ను ఇంటికి పంపుతా అన్న ఇంటికి పంపిన. పట్టుదల గల్ల మనిషిని సార్. కానీ ఒకటి, ఈ పిచ్చోడు మిమ్మల్ని డబ్బు అడగడు. నేను నా ఫ్రెండ్ టైం వేస్ట్ చేసి అన్ని పనులు వదులుకొని పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నాం 10 రోజుల నుంచి వెళ్ళి దొరకవు. ఇప్పుడు నువ్వు తెలంగాణలో లేవు, ఏదో జార్ఖండ్ ఎక్కడో ఉన్నావంట. దయచేసి వచ్చినాక కలుస్తా. నా ఈ రెండే కోరికలు, 2 బెడ్రూమ్లు, డబల్ బెడ్రూమ్లు నాకు నా ఫ్రెండ్కు, తర్వాత పెన్షన్ రాపించుకుంటా. మీరు నాకు ఇల్లు ఇచ్చిన తర్వాత నేను కుర్చీ మడతపెట్టి కోరితే maji cm kcr కాడు పోయి ఫామ్ హౌస్లో పడ్డాడు. వాని కొడుకును సీఎం చేయాలని తహతహలాడిండు. అయ్యో దిక్కు కొడుకో దిక్కు కొట్టిపోయిండు నా కుర్చీ దెబ్బకు.